గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమాత్మం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. సౌండ్ తగ్గి. విష్ణు సహస్రనామ స్తోత్ర దర్శనం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. ఆయన జయించువానిగా జయముగా తాను ఉన్నాడు. ఈ సృష్టి అయిన యజ్ఞమునకు సృష్టి సమితి అగుచున్నది. జ్ఞానింపబడివానిగా మరియు జ్ఞానమును ఆయనే ఉన్నాడు. తన జీవితమునకు వెలుగునకు ఆధారమై రూపమైన తానే అందు నివసించి ఉన్నాడు. ఆయన అనేక రూపములు తన యందు కలిగినను వాటి సమాహార రూపం తానుగా ఉన్నాడు. ఆయన తనలోనే తానుండి మరలా వెలుపలున్నాడు. ఇందరిలో తానొకడుగాను ఉన్నాడు. మరియు మన అందులో ప్రశ్నగా సమాధానంగా తానే ఉన్నాడు. తానెవరు, తానేమి చేస్తున్నాడు అని మనకు సమాధానం తానే. సృష్టి అందరి ప్రళయం తానే ఉన్నాడు. గౌరవం అనగా తానే గనక తనకు ఆత్మగౌరవం లేదు. కానీ ఇతరులను వారి ఎందును ఆత్మగౌరవించవానిగా నడుపును. సరైన వివేకం సత్యజ్ఞానము ఆయనే. మరియు అందులో సారాంశం ఆయనే తానే. ఆయన ప్రకాశము ప్రకాశించువాడు. అన్ని కొలతలు అన్ని ఆయన ఆయుధములే. అన్ని ఆయుధములను కిరణముల రూపము ధరించున్నాడు. ప్రతిదాన్ని పరిపాలించడం. మరియు ఆయనకు 4 రూపములు, 4 భుజములు, 4 వాహికలు, 4 మార్గముల నుండి దిగవచ్చును. ఆయన జీవుని యందులు చతుర్ముఖ బ్రహ్మణ రూపమును, 4 పాదములు గల వేదం ఒక పాదముగా భౌతిక రూపం వ్యక్తమవుతున్నది. అట్లా వేదం తెలిసిన వాడు నారాయణుడు. నేను అను మా సూత్రం వలన సృష్టి యందు వ్యక్తమైన సమస్త లోకములు తన దేహభావములుగా ఉచ్చరించేవాడు. అతడు రాజుల్లో కర్తవ్యం నిర్వహించువానిగా మరియు వారి కర్తవ్యమును కర్మన స్థాపన చేయువానిగా ఉన్నాడు. ఆయన తానే బాధ్యతగా కాంతులన్నిటికి మించిన కాంతితో రత్నంగా ప్రకాశించున్నాడు. ఆయన తానే జ్ఞానం గనక సమస్తమయను తెలుసున్నాడు. మరియు విజయం తానే. హిరణ్య రేతస్సను మొట్టమొదటి బంగారు రంగులో ఉన్న వెలుగును రవగా మేల్కొనుచున్నాడు. మరియు వాకునకు అధిపతులకు దేవతలందరికీ తానే అధిపతిగానున్నాడు. అట్టి సుడిలోని సకలం వచ్చుచూ పోవచ్చును. ఆయన మత్స్యం అనగా మృతి పేర తన అమృతత్వమును వ్యక్తము చేయుచున్నాడు. ఆయన సమస్తమును వ్యాపించి ఉన్నాడు గనక జ్ఞానమునందు సులభముగా గోచరించున్నాడు. శత్రువులందరి శత్రుత్వం తానే గనక శత్రువులందరినీ నశింపజేయుచున్నాడు. వట, పిప్పల, ఉసిరిక వృక్షములు ఆయన యొక్క స్థిరత్వమును అంకుర శక్తిని తెలియజేస్తున్నాడు. ఆయన అగ్ని కనుక వేలవాహిక మరియు జిహ్వలు కలవాడు. రూపం నిర్మించున్నను రూపములు లేనివాడు. భయపడి వారిలో భయం కూడా తానే. అందరి అందును తానుగాను ఉన్నాడు. అణువుగాను, విశ్వముగాను, సూక్ష్మముగాను, స్థూలముగాను తానే అయి ఉన్నాడు. ఆయన గుణాతీతుడు.
అయినను గుణములను పుట్టిస్తున్నాడు. ఆయన సమస్తమును భరించునను ఒక్కడుగానున్నాడు. ఆయన అన్ని కులములకు మొదటివాడు. కులములు ఆయన వ్యాప్తి వలన వృద్ధి పొందుచున్నవి. సమస్తమునకు యోగము భారం వహించు ఆయన యోగ విద్యకు అధిపతి అయి ఉన్నాడు. వాయువునకు అధిపతి అయి జీవుల శ్వాసన పేరు జీవశక్తిని పుట్టించున్నాడు. గరుత్మంతుని పై కూర్చుని శ్వాస అను పేరు జీవుల్లోనికి వచ్చు పోవుచున్నాడు. ఆయన ధనుర్విద్యకు అధిపతి కనుక పైన బోర్లించినట్లుగా ఆకాశం ధనుస్సును ధరించున్నాడు. శిక్ష, శిక్షింపబడువాడు, శిక్షించువాడు అను మూడును తానే. ఆయన సమత్వమందలి సామ్యస్థి, సత్యత్వమందలి సత్యము తానే. అందరి యందలి ప్రేమను సత్యముగా ఉన్నాడు. చోటు నుండి విష్ణుముగా వ్యాపించి ఉన్నాడు. వాయువునందు అగ్ని వలె ప్రయాణం చేస్తున్నాడు. తేజస్సుగా తను తాను వెదజల్లుచున్నాడు. సూర్యుడను కను ద్వారా వ్యక్తమవుతున్నాడు. ఆయన సమస్తమును భక్షించి అగ్ని అయినను అందరి యందుల సంతోషమును వెచ్చదనముగా ఉన్నాడు. గందరగోళం, నిర్వీణుడవుట మున్నగునవి లేనివి లేవు. అన్ని లోకముల యందును ధర్మమను పేరు నిలిచి ఉన్నాడు. ఆయన ఆశ్చర్యముగా ఉన్నాడు కనుక ఆశ్చర్యపోవట్లేదు. శాశ్వతమునందలి శాశ్వత్వం అనే తానే. మరియు కపిలుడి పేరు ఆయన సాంఖ్యమైన సమస్తము సంఖ్యలుగా మరియు జీవులందుల సాంఖ్యము జ్ఞానముగా ఉన్నాడు. సుదర్శనమైన చక్రం ధరించి విక్రముడై ఉన్నాడు. ఆయనకు భయపడటం లేదు. మాటల అతీతుడైన పదములచే స్తోత్రం చేయబడుచున్నాడు. రాత్రిని సృష్టించి అందు చల్లదనము తానే ఉన్నాడు. అక్రూరుడు, మృదువు మరియు సన్నిహితమైన వాడు. ఆయన సామర్థ్యం అభిమానం కలవాడు. స్తోత్రం కోరదైనదై ఇతరులకు సుఖమును కలిగించును. ఆయన జ్ఞానం అయిష్టమును తొలగించి జీవుల యందుల లోపమును తొలగింపజేయును. ఆయన ధ్యానించటం వల్ల దుస్వప్నము నశించును. ఆయన వైభవము అనంతమైన మూర్తిని జ్ఞానం చేయుట చే భయం నశించును. అన్ని దిక్కుల ఎందును, మూలల ఎందును, కోణముల ఎందును ఆయనే అయ్యున్నాడు. ఆయన పుట్టుక మరియు పుట్టుటకు కారణముగా ఉన్నాడు. వైకుంఠమునకు అధిపతి అనగా సమస్తమునకు తానే ఆధారం. ఆయన మందస్మితము సృష్టికి తెలుగు ఉషస్సు. ఆయన ఓంకార రూపం ప్రణవం గనక స్థూలమును సూక్ష్మం గనక ప్రయాణం చేస్తున్నాడు. సమస్తమునకు ధామం, మానం, పరిమాణముగా ఉన్నవాడు. ఆయన ఒక్కడే పుట్టుక, ముసలితనం, మృత్యువు అని వారిని దాటించున్నాడు. ఆయన తండ్రులకు తండ్రి గనక అందరూ ఆయన పితామహుడై ఉన్నాడు. ఆయన సృష్టి అందలి యజ్ఞముగా తను తాను సమర్పించుకొంచున్నాడు. ఆయన యజ్ఞం చేయవాడు కూడా యజ్ఞశేషము, యజ్ఞమునకు వాహికమ మరియు అగ్నిగా ఉన్నాడు. కర్త, యజమాని, అనుభవించువాడు మరియు నిర్వహించువాడు. తన యజ్ఞమునకు కూడా తానే, అంతము కూడా తానే. విజయమునకు నిజమునకు ఆయన ఆహారము, అన్నం తినువాడు రెండును తానే గనుక యజ్ఞరహస్యం కూడా తానే. ఆయనకి తనకు తాను పుట్టువాడు, తన పుట్టుకు తానైనవాడు. సామముగా తనని తాను వ్యక్తం చేసుకొనుచున్నాడు. సృష్టికర్త మరియు దేవకి కుమారుడు జీవుల వృద్ధి చేయుచున్నాడు. శంఖం, చక్రం, ధనస్సు, గద, ఖడ్గం ధరించి నిలుచున్నాడు. చక్రముతో సమస్తము నిస్సందేహము నశింపజేయుచున్నాడు. వైజయంతిమాల ధరించి సమస్తమునందు అంతర్యామిగా నారాయణుగా, అంతటను వ్యాప్తి చెందిన విష్ణువుగా, అందరి యందును తన ప్రవర్తన వసించవని వాసుదేవునిగా నిలుచున్నాడు. ఆయన అన్ని దిక్కుల నుండి మనం కాపాడుగాక. స్వస్తి. జై శ్రీరామ్.